ఒక star hero cinema pre release event అంటే పిచ్చి పీక్స్లో ఉంటుంది. సినిమా కోసం నాలుగేళ్ల నుంచి ఎదురు చూస్తుంటే ఆ పిచ్చికి లెక్క ఉండదు. సినిమా గురించి ఏ ప్రకటన వచ్చినా, సినిమా గురించి ఏ చిన్న సమాచారం వచ్చినా జనాల్లో క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు Devara విషయంలో అలాంటి పరిస్థితే నెలకొంది. ఆరేళ్ల తరువాత NTR హీరోగా వస్తున్న సినిమా Devara. ఇప్పటికే సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. విదేశాలలో సినిమా రికార్డులు చూసి హాలీవుడ్ జనాలు కూడా షాక్ అవుతున్నారు. సినిమా రిలీజ్ అవ్వకముందే ప్రీ రిలీజ్ మార్కెట్ అమెరికాలో రెండు మిలియన్లు జరిగింది. ఇప్పటికే సలార్ రికార్డులు కూడా క్రాస్ అయిపోయాయి. సినిమా హిట్ టాక్ వస్తే ఏ రేంజ్లో వసూళ్లుంటాయో అర్థం చేసుకోవచ్చు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రీ బుకింగ్ మార్కెట్ భారీగా జరుగుతోంది. హిందీలో కూడా భారీగా ఉండే అవకాశం ఉంది. ఒక్క కర్ణాటకలోనే మొదటి రోజు ఇరవై కోట్ల మార్కెట్ జరిగే అవకాశం ఉందని లెక్కలేస్తున్నారు. అలాంటి సినిమాకు ప్రీ రిలీజ్ ఈవెంట్ అని ప్రకటించి క్యాన్సిల్ చేస్తే ఏ రేంజ్లో కోపం ఉంటుంది జనాలకి. రెండు రోజుల క్రితం ఈవెంట్ అని చెప్పి ఫ్యాన్స్ని పిచ్చోళ్లను చేశారు. దీంతో నోవాటెల్ హోటల్లో ఫ్యాన్స్ చుక్కలు చూపించారు. Devara ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఫ్యాన్స్ చేసిన డ్యామేజ్ అక్షరాల ముప్పై మూడు లక్షలు. మెయిన్ గ్లాస్, ఎలివేటర్ గ్లాస్, కొన్ని డోర్లు, ఎన్నో కుర్చీలు డ్యామేజ్ అయిపోయాయి. ఒక్క కుర్చీలకే ఏడు లక్షల బిల్లేశారు హోటల్ సిబ్బంది. ముప్పై మూడు లక్షల బిల్లుని కొంతమేర తగ్గించమని శ్రేయాస్ మీడియాను అడుగుతున్నట్లు తెలుస్తోంది. తమ తప్పేమీ లేదని, మీరే కావాలని చేశారని, తగ్గేది లేదని హోటల్ సిబ్బంది సమాధానం చెప్పారట.